వాలంటీర్ల వ్యవస్థపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు ఎన్నికల ముందు వైసీపీ నాయకులు వాలంటీర్లతో బలవంతపు రాజీనామాలు చేయించడం వారంతా రోడ్డున పడ్డారని విమర్శించారు తమను ఉద్యోగాల్లోకి తీసుకోవాలంటూ రోజు వందలాది మంది వాలంటీర్లు తనను కలుస్తున్నారని తెలిపారు ఇంటింటికి పెన్షన్లు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నామని ఇందుకోసం సచివాలయ ఇతర అధికారుల సేవలు వినియోగిస్తామన్నారు వాలంటీర్స్నేమో మీకెందుకు మన ప్రభుత్వం వస్తుందని చెప్పి రాజీనామాలు చేయించారు అందరితో రాజీనామాలు చేపిస్తే ఇవాళ వాళ్ళందరూ కూడా రోడ్డు పడిపోయారు రోజు వస్తాను వందల మంది వచ్చి పొరపాటు అయిపోయిందన్ని పొరపాటు అయినాయి వాళ్ళ వల్ల వాళ్ళు నష్టపోయారు ఇవాళ మరి ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దాని మీద పెన్షన్స్ కూడా ఇంటింటికి ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నాం మరి ఇమీడియట్గా దాని మీద కూడా పీడి మాట్లాడి వారికి కూడా ఒక ఆలోచన గవర్నమెంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది ఎవరైతే ఇవాళ సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారు లేకపోతే ముఖ్యమైనటువంటి అధికారులే స్వయంగా తీసుకెళ్లి ఇచ్చేలాగా చేయడానికి కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది